అలాగే ఇక్కడ ఇటుపక్క చివరి ఉన్నటువంటి వారు శ్రీ మారుతి కృష్ణ గారు, ప్రముఖ వ్యాపారవేత్త. అలాగే భారతీయ స్ఫూర్తి కేంద్రంలో వారు కూడా వాళ్ళ అధ్యక్షులుగా బాధ్యత నిర్వహిస్తున్నారు. అలాగే మధ్యలో ఉన్నటువంటి వారు శ్రీ పినాకపాణి గారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా రెండు జిల్లాలు కలిపి వాళ్ళు పర్యావరణ ప్రముఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ హైందవ శంఖారావం అనే కార్యక్రమానికి డోన్ నియోజకవర్గానికి సంబంధించి వారు ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి ఈ హైందవ శంఖారావ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ముందుగా బేతంచెర్ల మండల కన్వీనర్ అయినటువంటి శ్రీ కందరడ రామ్మూర్తి గారిని ఈ హైందవ శంఖారావం అనే కార్యక్రమం గురించి ప్రస్తావించవలసిందిగా కోరుతున్నాము.
శర్మ గారికి, గుండా గోపాల్ గారికి, అలాగే ఇక్కడ చేసిన హిందూ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనము జనవరి 5వ తారీఖు 25వ సంవత్సరం నాడు విజయవాడలో జరుగు సభకు మనమంతా హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమ్మేళనం, ఎందుకంటే మనం ఎంతమంది వెళ్తున్నాము, ఆ వెళ్ళే వారికి అక్కడ భోజన సదుపాయం అనుకోండి, టిఫిన్ సదుపాయం అనుకోండి, అక్కడ స్థలం సదుపాయం అనుకోండి, మనం ముందుగా తెలియజేస్తే వారు మనకు అక్కడ ఏర్పాటు చూస్తారు. జనవరి 5వ తారీఖు 25వ సంవత్సరం కాబట్టి మనం అక్కడికి పోయే ఉద్దేశం మెయిన్గా మనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
ధన్యవాదాలండి. అలాగే ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథులుగా వచ్చేటువంటి శ్రీ ఈవి మారుతి శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సభాయ నమః. అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరికీ నాకు తెలిసినంత వరకు నేను ఒక దేవాలయ కమిటీ మెంబర్గా, ఎండోమెంట్లో ఉండే దేవాలయ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఎండోమెంట్లో ఏం జరుగుతుందో సాధారణ భక్తులుగా ఎవరికి మామూలుగా వచ్చి అందరూ మొక్కి వెళ్ళిపోతుంటాం స్వామివారికి. స్వామివారికి మొక్కి వెళ్ళిపోతున్నప్పుడు దేవాలయ సమస్యలు కమిటీ మెంబర్లకు తెలిసినంతగా భక్తులకు తెలిసినకపోవచ్చు. మనం హుండీలో డబ్బులు వేస్తున్నాం. చిన్న చిన్న దేవాలయ హుండీలో డబ్బులు వేయకండి, అర్చకుల తట్టలో వేయండి. ఎందుకంటే అర్చకులకి 3 నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి 3 నెలలకి 3 నెలల జీతాలు 3 నెలలకు కలిపి 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత ఇస్తున్నారు. అంటే నేను ఒక దేవాలయానికి కమిటీ మెంబర్గా ఉండడం వల్ల గమనించింది నేను చెప్తున్నాను. ఎందుకంటే మన దేవాలయాలు ఒకప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలుగా, జ్ఞాన కేంద్రాలుగా, అంటే మనం ప్రతి ఒక్కరూ మనం చేయాల్సింది ఏమంటే ఏదైనా దేవస్థానం పురాతనమైన దేవస్థానం అంటే దాని స్థల పురాణం తెలుసుకోవాల్సింది. అంటే ఉదాహరణకు మన బేతంచెర్ల దేవస్థానమే ఆంజనేయ స్వామి, చెన్నకేశవ స్వామి దేవస్థానం ఉంది. మన దేవస్థానం ఎందుకు వచ్చిందో, మన దేవస్థానం వల్లనే మన ఊరికి పేరు వచ్చింది. మన ఊరి పేరు బేతంచెర్లగా అందరికీ తెలుసు. పూర్వం బేతాళపురం అని చెప్పేవారు. ఇక్కడ బేలూరు హళేబీడు నుంచి విగ్రహాలు, చెన్నకేశవ స్వామి విగ్రహాలు ప్రతిష్టకి మాచర్లకు తీసుకుపోయే దారిలో మాచర్లకి ప్రతిష్ట తీసుకుపోతుంటే ఇక్కడ కూడా ప్రతిష్ట చేద్దామని చెప్పేసి ఇక్కడ బస అయ్యారు. మాచర్లకు బాటగా ఉండి బాట మాచర్ల బేతంచెర్ల అని పేరు మార్చింది. మన దేవాలయం వల్ల బేతంచెర్ల అని గ్రామానికి పేరు వచ్చింది. అది బాట మాచర్ల, మాచర్లకి వెళ్ళే బాట, అది బేటంచెర్లగా. అట్లా మీరు ప్రతి ఒక్క దేవాలయం గురించి, పురాతన దేవాలయం గురించి మీరు ప్రయత్నిస్తే ప్రతి ఒక్క దేవాలయంకి ఒక రహస్యం ఉంటుంది. దాని విషయం మీరు ఖచ్చితంగా మీరు దాన్ని సందర్శించినప్పుడు ఆ స్థల పురాణం, ఆ స్థల వృక్షాన్ని సందర్శించాలంటారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేయడానికి ముందు మన దేవస్థానాలు బతుకుండాలి. దానికి ఈ హిందూ శంఖావారం అంటే దేవస్థానాలందరినీ ఎండోమెంట్, బ్రిటిష్ వాళ్ళ చట్టాల్లో ఉండే ఎండోమెంట్ చట్టము ఇప్పుడు కూడా ఇంకా నడుస్తుంది. ఆ ఎండోమెంట్ చట్టం నుంచి దేవాలయాన్ని విడిపియాలి. మసీదులన్నీ వాళ్ళ ముస్లిం బోర్డులో ఉన్నాయి, క్రైస్తవులందరికీ వాళ్ళ చర్చలు వాళ్ళ బోర్డు కింద ఉన్నాయి. కానీ
ధన్యవాదాలండి. అలాగే ఇప్పుడు లోక అతిథి అయినటువంటి గుండా గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీరామ్. హైందవ శంఖారావం హిందూ సమ్మేళనం మండల కన్వీనర్ రామ్మూర్తి గారు, శ్రీ మారుతి కృష్ణన్ గారు, ఇక్కడికి వచ్చిన హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రెస్ వారికి కూడా స్వాగతం. మండల కన్వీనర్ గారు 4:30 కల్లా రావాలి ఎట్లా అని చెప్తే, నేను అనుకున్నా 4:30కు వస్తే మొత్తం ఫుల్ అయిపోయి ఉంటుందేమో అనుకున్నాను. ఇక్కడ చూస్తే ఆ ముందు వరుసలో ఒక 5 మంది ఉన్నాం. అంటే ఫస్ట్ ఈడ పైన ఎవరు ఉన్నామో కింద కూడా వాళ్ళమే ఉన్నాం, వెనకలు ఎవరు లేరు. నిజంగా బాధాకరం. మరి ఎందుకు చలనం లేదో మనలో నాకే అయితే అర్థం కావడం లేదు. ఏం చేస్తే చలనం వస్తుంది? దయచేసి గమనించండి. ఖచ్చితంగా ప్రోగ్రాంలలో పాల్గొని ఈ కార్యక్రమాలను దయచేసి జయప్రదం చేయండి. ఎందుకంటే మన ధర్మంలోనే లోకా సమస్త సుఖినో భవంతు ఒక్క మన ధర్మంలోనే చెప్తుంది. అంటే లోకంలో అందరూ బాగుండాలి, సమస్త లోకాలు కూడా బాగుండాలి. అంటే కరెక్ట్గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే నువ్వు బాగుండాలి, నీ పక్కింటోడు బాగుండాలి, నీ ఎదురింటోడు బాగుండాలి. నువ్వు ఒక్కరిని బాగున్నావు అనుకో, నీ పక్కింటోడు నిన్ను పొడుస్తుంటాడు, ఎదురింటోడు పొడుస్తుంటాడు, వానికేం లేదు అదేం లేదు అన్నది. అందుకనే మన ధర్మం ఏం చెప్పిందంటే అందరూ బాగుండాలి. లోకా సమస్త, లోకంలో ఉన్న ప్రతి పక్షి, ప్రతి ప్రాణి ఏదైతే చలనం ఉందో అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. అది మనం హిందూ ధర్మం. దాన్ని మనం ఇప్పటి వరకు ఫాలో అవుతున్నాం. దయచేసి మీరు కూడా ఫాలో కాండి.
తర్వాత ఇప్పుడే చెప్పాను నేను, అందరూ కూడా ఇష్యూ కూడా చాలా సీరియస్గా ఉంటే మ్యాటర్, ఈరోజు మీటింగ్ ఉంది రాండి అంటే ఏం పోయినావులే, ఆడ బస్ స్టాండ్లో కూడా టీ తాగుతాం కానీ ఇక్కడికి వద్దామని అనుకో. అది కొద్దిగా మార్పు రావాలి మనలో. ఎందుకంటే గతంలో మాదిరి ఇప్పుడు లేదు పరిస్థితులు, రోజు రోజుకు మారుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా మారి దీన్ని ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. తర్వాత ఈ మధ్యనే మీరు చూసి ఉంటారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ గురించి ఇప్పుడే మన మారుతి గారు చెప్పారు. బాధాకరమైన విషయం ఏమంటే అసలు ఏమీ పట్టించుకోరు. డబ్బులు అయితే వచ్చే దేవాలయాలు ఉన్నాయి, దాని గురించి ఏమీ పట్టించుకోరు. డబ్బులేమో గవర్నమెంట్కి కావాలా, కానీ ఇక్కడ మనకు చేసే సేవలేమో జీరో. కాబట్టి ఇది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ దేవాదాయ ధర్మశాఖ రద్దు అయితే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. అలాగే ఈ మధ్యనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు డిక్లేర్ చేసి ఉన్నారు, అన్య మతస్థులను విఆర్ఎస్ ఇచ్చి పంపించడమా, అట్లా మొత్తం టోటల్ ఏ టెంపుల్ వ్యవస్థలో అన్యమతస్తులు ఎవరు ఉండకుండా మన హిందువులే ఉంటే కొద్దిగా బాగుంటుందని అందరి ఉద్దేశము. అలా ఉంటేనే బాగుంటుందని అందరు అంటున్నారు. తర్వాత ఇంకో ముఖ్య ఉద్దేశం, ఇంకో విషయం మీకు చెప్తాను. కొత్త దేవాలయాలు కట్టే ఆలోచన ఉంటే మానుకోండి దయచేసి. ఉన్న పాత దేవాలయాలు దయచేసి డెవలప్ చేయండి. పాడుబడిన దేవాలయాలు ఉంటాయి, లేదు మీ పేటలో దేవాలయం ఉంటుంది, అసలు చాలా దీనావస్థలు ఉంటుంది, దాన్ని డెవలప్ చేయండి, టేక్ ఓవర్ చేయండి. మనకేం గ్రాండ్గా బ్రహ్మాండంగా చేయాల్సిన అవసరం లేదు. కనీసం రోజు దీపారాధన, నిత్య ధూప దీప నైవేద్యాలు, మీ ఇంట్లో ఏది ఉంటే అది ఒక పండు రోజు క్లీన్ చేయడం, శుభ్రం చేయడము. మీకు అవకాశం ఉంటే ఒక 5 మంది 6 మంది జతగండి, ఏ పాత గుడి తీసుకోండి, క్లీనింగ్ మొదలుపెట్టండి, శుభ్రం చేయండి, దీపారాధన చేయండి. అది ఖచ్చితంగా చేస్తే చాలా బాగుంటుంది, మనకు పుణ్యం కూడా. ఈ కొత్త దేవాలయాలు కట్టడం కంటే కూడా పాత వ్యవస్థ, పాత దేవాలయాలను కాపాడుకోవడం నిజంగా చాలా అవసరం ఇవాళ రేపట్లో. ఈ మధ్య నేను వాట్సాప్లో ఒకటి చూశాను, కారు వెనకలు రాశారు, హిందువు నిద్రపోతున్నాడు, దయచేసి హారన్ కొట్టొద్దండి, మేల్కోలేకపోద్దండి అని. సో అట్లా నిద్రపోకుండా దయచేసి మీరు మేల్కొని జాగృతం చేసి మన ఈ ఐక్యతను పెంచాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతాను. అలాగే 5వ తారీఖు జనవరి 5, 2025 సంవత్సరం హైందవ శంఖారావం విజయవాడలో ఏర్పాటు చేస్తున్నారు. దానికి పెద్ద సంఖ్యలో హాజరై మన బలం చూపించుకుందామని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.
రామ్మూర్తి గారు, గోపాల్ గారు మరియు మారుతి గారు, అలాగే ఈ హైందవ శంఖారావ కార్యక్రమానికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు. మన దేశం భారతదేశం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పారు. మరి కేవలము మనుషులు కొంత భూభాగం ఉన్నటువంటిది నా దేశం అంటే. అంటే ఈ దేశంలో వేదాలు పుట్టాయి కాబట్టి మన దేశాన్ని వేదభూమి అంటారు. యజ్ఞ యాగాదులు జరిగాయి ప్రపంచ శాంతి కోసం కాబట్టి దీన్ని కర్మభూమి అంటారు. ఈ దేశంలోనే ధర్మం పుట్టింది కాబట్టి ఈ దేశాన్ని ధర్మభూమి అని కూడా అంటారు. ఈ దేశంలోనే జ్ఞానం అంటే ప్రపంచంలో బట్ట కూడా కట్టుకోలేనటువంటి ఆటవిక జీవితంలో ఉన్నటువంటి రోజుల్లో భారతదేశంలో తక్షశిల, నలంద లాంటి విశ్వవిద్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలో భారతదేశానికి దేశం అంటే కేవలం మనుషులు, భూభాగమే కాదు, వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి. ఇక్కడి నుంచే, భారతదేశం నుంచే ప్రపంచం నలుమూలలకి ఇది వ్యాప్తి చెందింది. అందుకే మన భారతదేశం ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటిది. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడు ఈ భూమిపైన జన్మించి మానవ రూపంలో మనుషుల మధ్య శ్రీరామచంద్రుడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఇలా అవతారాలు ఎత్తి ధర్మమూర్తి ఎక్కడైనా ఏదైనా జరుగుతూ ఉంటే ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాం. ధర్మము శ్రీరాముడి కాలంలో ఎలా ఉండింది అని చెప్పి, అలాగే శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో భగవద్గీతను బోధించాడు. అర్జునునికి నిరాశ చెందకుండా కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోచ్చ కర్మని. అంటే ప్రతి ఒక్కరూ కర్మలు చేయాలి, కానీ కర్మ ఫలితం గురించి ఆలోచించకూడదు.
కాబట్టి ఎవరు కూడా ఊరికే ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా కర్మ చేయాలి, పని చేయాలి. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి దేవుడు ఇవి కేవలం మన దేశానికి పుట్టాయి కాబట్టి మనకే ఉండాలి, స్వార్థం లేదు. ఈ వేదాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రపంచానికంతా కూడా నలుమూలలా వ్యాప్తి చేయాలి అని చెప్పేసి ఎంతోమంది ఋషులు మునులు అనేక ప్రాంతాలకు వెళ్ళారు. అలాగే ఇక్కడ పుట్టినటువంటి ధర్మం, ఈ ధర్మాన్ని కూడా తీసుకుని వెళ్ళారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని సనాతన ధర్మం అని పిలుస్తుంటారు. సనాతన ధర్మం అంటే ఏంటి? ధర్మానికి హద్దులు లేవు, ఆచరణ మాత్రమే ఉంది. హద్దులు అంటే ఇలాగే ఉండాలి, ఈ పని చేయాలి అని ఉంటుంది. కానీ ధర్మానికి ఆచరణ ఉంటుంది. అందుకే మన పెద్దలు చెప్తారు, సత్యం వద ధర్మం చర, సత్యాన్ని పలకండి, ధర్మాన్ని ఆచరించండి అని. మరి ఇటువంటి ధర్మాన్ని కూడా ప్రపంచం నలుమూలలా మన భారతదేశం నుంచి వ్యాప్తి చేయడం జరిగింది. మరి ధర్మాన్ని మనం ఎక్కడ చూస్తాం? గ్రంథాల్లో ఉంటుందా? ప్రత్యక్షంగా మన కళ్ళతో చూడాలి అంటే ధర్మాన్ని ఎక్కడ ఉంటుంది? కాషాయ రంగు ఉన్నటువంటి ధర్మధ్వజం ఎక్కడ ఉంటుంది? మన దేవాలయం పైన ఉంటుంది. కాబట్టి దేవాలయాలు ధర్మానికి కేంద్రాలుగా ఉంటాయి. ఇది ప్రత్యక్షంగా మనము మన కళ్ళతో భౌతికంగా గ్రామ దేవతగా కొలుచుకుంటూ ఉంటాం. అంటే దేవుడు దేవాలయం లేనటువంటి గ్రామం ఎక్కడ కూడా మనకి కనపడదు. ప్రతి గ్రామంలోనూ 4 ఆలయాలు ఉంటాయి. ఒకటి మన యొక్క అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి విద్యాలయం, పాఠశాల ఉంటుంది. మనందరం కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం వైద్యాలయం ఉంటుంది. మన పెద్దలు సంపాదించిన జ్ఞానాన్ని నిక్షిప్తం చేసినటువంటి భాండాగారం ఏదైతే ఉందో గ్రంథాలయం ఉంటుంది. నాలుగవది, మన కష్టాలు వస్తే ఎవరితో చెప్పుకుంటాం? భగవంతునితో చెప్పుకుంటాం. మన మనసు బాగాలేకపోతే మనసు ప్రశాంతత కోసం గుడికి వెళ్తాం, అక్కడ ప్రదక్షిణలు చేస్తాం. కాబట్టి ఒక దేవాలయం ఉంటుంది, విద్యాలయం, వైద్యాలయం, గ్రంథాలయం, దేవాలయం.
విద్యాలయం, వైద్యాలయం, గ్రంథాలయం ఈ మూడు బాగుండాలి అంటే ఆ ఊర్లో దేవాలయం పటిష్టంగా ఉండాలి. దేవాలయ వ్యవస్థ బాగా నడిస్తే మీకందరికీ తెలుసు, పూర్వకాలంలో చదువులు చెప్పేటువంటి పాఠశాలన్నీ కూడా దేవాలయ చుట్టూ ఉన్నటువంటి సత్రాలలోనే పాఠశాలలు ఉండేవి. దేవాలయం లోపలే వైద్యాలయం ఉండేది. దేవాలయం లోపలే గ్రంథాలు, భారత భాగవత రామాయణ గ్రంథాలు, భగవద్గీత గ్రంథాలు ఇవన్నీ కూడా అక్కడే ఉండేవి. కాబట్టి ఎక్కడైతే దేవాలయం నిర్వహణ కార్యక్రమం సజావుగా సాగుతుందో అక్కడ అన్నిటికీ నిలయం అవుతుంది. దేవాలయంలో మనకి తీర్థం ఇస్తారు, తులసి తీర్థం లేదా కర్పూరం ఉన్నటువంటి తీర్థం ఇస్తారు. ఇది మన ఆరోగ్యానికి మంచిది. ఈరోజు మనము రకరకాలుగా వ్యాయామం కోసం, వాకింగ్ చేయడం కోసం రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ రోజుల్లో ప్రదక్షిణల పేరుతో దేవుని చుట్టూ తిరిగేవాళ్ళు. గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది, ఆ గుడి చుట్టూ తిరిగేవాళ్ళు. అదే వాకింగ్. ఆ విధంగా వాళ్ళు స్వామి కార్యం స్వకార్యం రెండు చేసుకునేవాళ్ళు. 108 ప్రదక్షిణలు ఇట్లాంటివి మొక్కుబళ్ళుగా చేసేవాళ్ళు. ఈరోజు మనము గుడికి దూరం అయిపోయాం. ఎక్కడో దూరంగా రోడ్లంబడి పట్టుకొని వాకింగ్ అని చెప్పి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే గుడిలో అన్నప్రసాదం జరుగుతుంది. గుడిలో ఒక పెద్ద గంట ఉంటుంది. భక్తులు వెళ్ళిన వాళ్ళందరూ కూడా గంట కొడుతుంటారు. అలాగే దేవునికి మంగళహారతి ఇచ్చే సమయంలో ఆ గంట నిరంతరము ఆ ఘంటానాదం వినపడుతుంది. అంటే ఆ దేవాలయం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా దేవాలయంలో హారతి ఇస్తున్నారు. హారతి తర్వాత తీర్థ ప్రసాదాలు ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఆ ఘంటానాదం విని అక్కడికి చేరుకుని హారతి తీర్చుకొని మద్యం తాగుతాడు, మాంసం తింటాడు, అన్ని రకాల పనులు చేస్తాడు. కాబట్టి హిందూ దేవాలయానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే కాంప్లెక్స్లు ఉంటాయో షాపింగ్, అవన్నీ కూడా హిందువులకే ఇవ్వాలి. ఇవి ప్రధానమైన డిపార్ట్మెంట్. అలాగే ఈరోజు మనం ఈ హైందవ శంఖారావం పేరుతో హిందూ బంధువులందరినీ కూడా ఏకతాటి మీద తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏదైతే ఉందో, ఇంకా ముందుకు వెళ్తే 1990లో కాశ్మీర్లో కాశ్మీరీ పండిట్లని ఆ దేశం నుంచి తరిమివేశారు. వారందరూ కూడా ఢిల్లీ నగరంలో వచ్చి రోడ్ల పక్కన వాళ్ళ ఆస్తులన్నీ కూడా పోగొట్టుకొని ఢిల్లీ నగరంలో వచ్చి రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత తిరిగి వాళ్ళు వాళ్ళ దేశానికి, వాళ్ళ రాష్ట్రానికి వెళ్ళారు. పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్ మొన్న మొన్న వాట్సాప్లో చూసి ఉంటాం ఏం జరుగుతుందో అక్కడ. అక్కడ చిన్న రిజర్వేషన్ పోరాటం కోసం జరిగేటువంటి ఒక ఉద్యమం, అది వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించింది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ దేశంలో నుండి ప్రధానమంత్రి పారిపోయి మన దేశానికి వచ్చింది. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటి? కొందరు విదేశీ శక్తుల ద్వారా ఆ దేశంలో హిందువుల మీద దాడి జరిగింది. హిందువుల దాడి జరగడానికి ఆ రిజర్వేషన్ పోరాట సమితికి ఏం సంబంధం లేదు. దాన్ని సాకుగా పెట్టుకొని హిందువుల మీద దాడి చేశారు. దానికంటే ముందు అక్కడ వరదలు వచ్చాయి. ఆ వరదలలో ఇస్కాన్ అనేటువంటి ఒక ఇంటర్నేషనల్ కృష్ణ సంఘం అనే ఒకటి ఉంది. ఇస్కాన్, హరే రామ హరే కృష్ణ అని పలుకుతూ ఉంటారు. ఇది ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఉంది. వారి ఉద్దేశం ఏ మతస్థుడైనా సరే, ఎవరికైనా సరే సేవ ద్వారా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు ఆ వరదలలో ఇబ్బందులు కష్టాలు పడిన వారందరికీ కూడా సేవా కార్యక్రమాలు చేశారు. అటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఇస్కాన్ సంస్థకు సంబంధించినటువంటి చిన్మయ స్వామిని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే హిందువుల మీద అక్కడ దాడి జరుగుతూ ఉంది, హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతూ ఉంది, దాన్ని ఖండించాడు. ఖండించినందుకు అతని మీద కేసు పెట్టి అరెస్టు చేశారు. చూడండి. కాబట్టి ఈరోజు మనము వక్ఫ్ బోర్డు చట్టం అని ఇంకోటి విని ఉంటారు. మొన్నటికి మొన్న పార్లమెంట్లో కూడా మనం ఈ హైందవ శంఖారావానికి మద్దతు ఇచ్చినట్టుగా ఉంటుంది. అలాగే ప్రతి డోర్కి మనం ఒక హైందవ శంఖారావానికి సంబంధించినటువంటి స్టిక్కర్ కూడా వేస్తాం. మిస్డ్ కాల్ ఉంది, దాని పక్కన ఒక స్కాన్ ఉంది. గూగుల్లోకి వెళ్ళి ఆ స్కానర్ కొట్టేస్తే కూడా మనకి ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది.
మీలో ఒక చిన్న అనుమానం ఉంది, టచ్ ఫోన్ కాకుండా కీప్యాడ్ ఫోన్ ఉంటుంది, వాళ్ళతో ఎలా చేయించాలంటే మన ఫోన్లో నుంచే వాళ్ళ ఫోన్ నెంబర్ కొట్టి చేయొచ్చు. మన ఫోన్లో ఓపెన్ చేసి మన ఇంట్లో కీప్యాడ్ ప్యాడ్లు ఉంటాయి, లేదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కీప్యాడ్ ఉన్న ప్యాడ్ ఉన్నటువంటి సెల్ ఫోన్ ఉంటే చిన్నవి, వాళ్ళ నెంబర్ని మన ఫోన్లోనే ఫీడ్ చేసి మద్దతు తెలపచ్చు. కాబట్టి 2వ తారీఖు నుంచి రేపటి నుండి ప్రతి ఇంటికి మనం వెళ్ళి ఈ హైందవ శంఖారావ కార్యక్రమాన్ని తెలియజేయాలి. అలాగే ఈ నెల 11వ తారీఖున గీతా జయంతి కార్యక్రమం ఉంది. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు శౌర్య దివస్ ఏదైతే శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసి కర్తవ్యాన్ని బోధించాడో అట్లా మనం కూడా శౌర్య దివస్ను జరుపుకుంటున్నాం. ఆ రోజు మన బేతంచెర్ల పట్టణంలో ఈ హైందవ శంఖారావ కార్యక్రమాన్ని ఉవ్వెత్తున అందరికీ తెలియజేసే విధంగా ఒక బైక్ ర్యాలీ లాంటిది నిర్వహించాలి. నంద్యాలలో నిర్ణయమైంది. 11వ తారీఖు ఉదయం 10 గంటలకి అక్కడ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. కాబట్టి పెద్దలు నిర్ణయం తీసుకొని మీకు కూడా తెలియజేస్తారు. ఆ బైక్ ర్యాలీ కార్యక్రమంలో మన ఊర్లో ఎక్కువ మందితో ఒక 1000-2000 మందితో కార్యక్రమం జరిగితే అందరికి కూడా తెలుస్తుంది సులభంగా. కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్కరము 100 మందికి తగ్గకుండా హైందవ శంఖారావానికి మద్దతు తెలిపే విధంగా ప్రతి ఒక్కరము 100 మందికి తెలియజేసి 100 మందితో ఈ మిస్డ్ కాల్ ఇప్పించాలి. వాళ్ళతో ఆ సెల్ ఫోన్లో మద్దతు తెలియజేసే విధంగా చూడాలి.